ఈరోజు వచ్చేసి కొద్దిగా కుక్కలు అనేటివి ఎక్కువగా ఉండే ఏరియాలో ఇంకా బండి కూడా తేలేదని చెప్పుకోవచ్చు. బండి తేకుండా ఇంకా బండి అనేది ఇంటికాడనే పెట్టి నడుచుకుంటా వచ్చాను. వచ్చేటప్పుడు చాలా వరకు ఈ మధ్యలో మళ్ళా కుక్కలు మా area side, Krishnaveni Chowk, Bhimnagar area side చాలా కుక్కలు ఉన్నాయి. అవి కొద్దిగా వేరే వాళ్ళ మీద రియాక్ట్ కావట్లేదు. నేను జస్ట్ నడుచుకుంటా వెళ్తున్నాను. కొద్దిగా ఎందుకైనా మంచిదని కొద్దిగా కట్ట పట్టుకోవడం జరిగింది. చూడండి కట్టె ఎలా ఉందో. ఇక్కడ చెట్టుకు సంబంధించిన ఎండిపోయిన కట్టెని తీసుకొని రావడం జరిగింది. వచ్చేటప్పుడు కొద్దిగా వచ్చిన తర్వాత నేను ఎప్పుడు ఛాయ్ తాగుతాను, ఈరోజు ఛాయ్ కూడా తాగబుద్ధి కాలేదు. ఇక్కడనే ఒక రీల్ తీయడం జరిగింది. ఇక్కడ లారీ మనిషి ఇక్కడ బండి అనేది షాప్ ఎదురుగా ఆపాడు. అన్న కొద్దిగా తీ వెహికల్ ముందరకు పెట్టు అని చెప్పడం జరిగింది. అదే 5 నిమిషాలు 5 నిమిషాలు అనుకుంటా కొద్దిగా లేట్ చేశారు. ఇక్కడ చూడండి అమాలి వాళ్ళు చాలా ఎర్లీగా కొద్దిగా కష్టపడుతున్నారని చెప్పుకోవచ్చు. వాళ్ళ వృత్తి చేస్తున్నారు అక్కడ. ఇక్కడ కొద్దిగా అక్కడ చూస్తే మున్సిపాలిటీకి సంబంధించిన వ్యక్తులు గ్రూప్ కట్టడం జరిగింది. వాళ్ళు మళ్ళీ ఏం డిస్కషన్ చేసి పని చేస్తారా అనేది మనకు తెలియదు. ఏమన్నా ప్రత్యేకమైన డిస్కషన్ ఏమన్నా పెడుతున్నారా అనేది కూడా తెలియదు. ఒకసారి దగ్గరికి వెళ్ళి చూపిస్తాను వాళ్ళు ఏం చేస్తున్నారో. ఒక్కొక్క దానిలో వాళ్ళు పని చేయకుండా జస్ట్ ఊరికే నిలబడుతున్నారు. మళ్ళీ ఏమైందో కానీ చూడండి, జస్ట్ ఊరికే నిలబడినారు. ఈ టైం కల్లా వెళ్ళి పని చేయాలి, పని చేయకుండా ఆగారు. చూడండి పొరకలు ఎలా ఉన్నాయో. అవతల చూస్తే గేట్ ఉంది. చూడండి ఆ గేట్ కొద్దిగా ఇతని మనకు హారన్ కొట్టి వస్తున్నాడు ప్రత్యేకంగా అని చెప్పుకోవచ్చు. మళ్ళా మనం ఏమన్నాం ఏమనలేదు. ఇక్కడ చూడండి గర్ల్స్ హై స్కూల్. ఇక్కడ ఒక గేటే ఉంది కానీ అవతల ఒక గేట్ ఏర్పాటు చేయడం జరిగింది. మళ్ళా అవతల ప్రత్యేకంగా ఎందుకు గేట్ అనేది ఓపెన్ చేశారు అనేది మనకైతే తెలియదు. చూడండి ఈడ యథావిధిగా గేట్ అనేది ఓపెన్లోనే ఉంది. యువతలకు చూస్తే ఇక్కడ ప్రత్యేకంగా గేట్ అనేది ఏర్పాటు చేస్తున్నట్టుగా కనపడుతుంది. మళ్ళీ ఎందుకు అనేది మనకు తెలియదు. ఇక్కడైతే ఒక తోపుడు బండి అనేది ఉండేది, ఇప్పుడైతే లేదు. ఇప్పుడు కొత్తగా గేటు పెడుతున్నారు అని మనకు తెలుస్తుంది ఇక్కడ క్లియర్గా. చాలా వరకు లోపల కూడా ఇంకొక బిల్డింగ్ అనేది కడుతున్నారు లేడీస్కి అని చెప్పుకోవచ్చు.
చూడండి, నడుచుకుంటూ వెళ్తున్నాను నేను. ఒకసారి షాప్ తెరిచి మరీ వెళ్తాను. ఇక్కడ దగ్గుడు తుమ్ముడు చేస్తున్నారు. చూడండి, కుక్కలు అనేటివి ఎలా ఉన్నాయో, ఎక్కడ పడితే అక్కడ కుక్కలు అనేటివి కనపడుతున్నాయి. నాకు ప్రత్యేకంగా కనపడుతున్నట్టుగా నాకు అనిపిస్తుంది. యథావిధిగా ఇక్కడ విగ్రహాలు కనపడకుండా పెట్టారు. చూడండి, ఓటు వేసే టైం ఇది కాబట్టి విగ్రహాలు అనేటివి కనపడకుండా పెట్టారు. మన షాప్ కాడికి నేను వెళ్తున్నాను. కొద్దిగా షాప్ అనేది తెరిచి వచ్చాను. మూసి వచ్చింటే కొద్దిగా దూరంగా వెళ్ళేవాడిని. ఇక్కడ చూడండి, పబ్లిక్ ఎంతమంది ఉన్నారో, చాయ్ తాగడానికి వచ్చారని చెప్పుకోవచ్చు. చాలా దూరం వెళ్ళాలని ఉంది, కానీ పెట్రోల్ అనేది లేదు కాబట్టి ఇక్కడనే తిరుగుతున్నాను. నడుచుకుంటా మరీ తిరగాల్సి వస్తుంది. కొద్దిగా మనకు కుక్కలు అనేటివి ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి కాబట్టి మళ్ళీ ఒకసారి యథావిధిగా నడుచుకుంటూ గద్వాల్ చుట్టూ తిరిగి వస్తాను. కొద్దిగా నా పని చేసుకొని వస్తాను. ఇక్కడ చాలా వరకు వాకింగ్ అనేది పోతున్నారు, కానీ నేను వాకింగ్ పోవట్లేదు. నేనైతే పని చేసుకోవడానికి వెళ్తున్నాను. చూడండి, కుక్కలు అనేటివి ఎలా ఉన్నాయో ఇక్కడ గర్ల్స్ హై స్కూల్ లోపలికి వెళ్తున్నాయి. ఇక్కడ చూస్తే ఉడిపిలో చాలా మార్నింగ్ పాలు అనేటివి తేవడం జరిగింది. ఇంకా చాయ్ ప్రిపేర్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు ఇక్కడ మాస్టర్ గారు. ఇక్కడ ఎర్లీగా ఓపెన్ కావాల్సిన హోటల్ కొద్దిగా లేట్ ఓపెన్ అవుతుంది. మళ్ళీ ఎందుకు అనేది ఇక్కడ అన్న ఉన్నాడు. అన్న కూడా ఓనర్ వాళ్ళకి బంధువు అని చెప్పుకోవచ్చు. అక్కడ ఏదో సౌండ్ చేస్తున్నారు, ప్రత్యేకమైన సౌండ్ అది. ఉంటాను, వెళ్ళి వస్తాను. అక్కడ గద్వాల్ చుట్టూ తిరిగి వస్తాను.